తాండూరు పట్టణం గుమస్తా నగర్లో వెలిసిన కట్టమైసమ్మ జాతర ఉత్సవాలు ఆదివారం ఘనంగా జరిగాయి. శ్రీ కట్టమైసమ్మ అమ్మవారికి అభిషేకం, కుంకుమార్చన, పల్లకి సేవ, ఊరేగింపు, బోనాలు కార్యక్రమాలతో పాటు భక్తులకు అన్నదానం చేశారు. జాతర ఉత్సవాలను పురస్కరించుకొని వార్డు కౌన్సిలర్ మంకాల రఘువేందర్ సతీమణి సరితాతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. మరోవైపు సాయంత్రం వేళ భక్తులు బోనాలతో అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు.
పట్టణంలో గుమాసనగర్లో వెలిసిన కట్టమైసమ్మ జాతర ప్రతి సంవత్సరం నిర్వహించే జాతర ఈసారి కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు పంతొమ్మిదో తారీఖు బోనాల కార్యక్రమము, రేపు ఇరవై తారీఖు అన్నదాన కార్యక్రమం కలదు. ఈరోజు బోనాల కార్యక్రమాన్ని గుమాసనగర్ ప్రజలు చాలా అట్టహాసంగా నిర్వహించారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈరోజు జాతర మహోత్సవాన్ని విజయవంతం చేశారు. ఈ జాతరలో పాల్గొన్న భక్తులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు తాండూరు పట్టణము లో వెలిసినటువంటి కట్టమైసమ్మ దేవాలయము గుమాసనగరు, విజ్ఞానపురి కాలనీ, వాసవి కాలనీ మరియు అలాగే సౌకార్పేట్ ఈ నాలుగు కాలనీలకు సంబంధించినటువంటి కట్టమైసమ్మ యొక్క దేవాలయము జాతర మహోత్సవము ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఉదయము పల్లకి సేవ, సాయంత్రం ఐదు గంటలకు బోనాలు లో పాల్గొన్న భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అలాగే రేపు జరగబోయేటువంటి మహాప్రసాదం, అమ్మవారి యొక్క మహాప్రసాదము ఒంటి గంటకు ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని మహాప్రసాదం స్వీకరించి మైసమ్మ తల్లి మాతకు మాత యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.